ఓం శ్రీ గురు నమ ఓం శ్రీ మహాగణపతి నమ గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ అంతగా ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ అలాగే కర్కాటక లగ్నం వారందరికీ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ న్యూ ఇయర్ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం అయితే ఈ దశ ఫ ఈ ఫలితాలన్నీ కూడా రాహు కేతు శని గురువు ప్రధాన గ్రహాల గోచారాన్ని బట్టి తెలియజేయడం జరుగుతుంది ఇక్కడ ఇవన్నీ కూడా కర్కాటక రాశిలో జన్మించిన కోట్లు కోట్ల మందికి ఇదే జరుగుతుందా కర్కాటక లగ్నంలో జన్మించిన కోట్ల మందికి ఇదే జరుగుతుందా అంటే ఎస్ఆర్మో అనేది మీ యొక్క దశ మీద ఆధారపడి ఉంటుంది ఇక్కడ బాగుంది అని చెప్పామనుకోండి దశ కూడా బాగున్నప్పుడు ఇది ఎడిషన్గా యాడ్ అయ్యి ఇంకా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది దశ బ్యాడ్గా ఉన్నప్పుడు ఇది పూర్తిగా కనిపించకుండా కొంతవరకు కనిపిస్తుంది ఇక్కడ బాగకపోతే దశ బాగపోతే చాలా ఎఫెక్ట్ అనేది బ్యాడ్గా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దశ ఏ దశ జరుగుతుందో ఆ దశ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఆ దశ బలాన్ని పెంచుకుంటే అది రెగ్యులర్ జాబ్ లాంటిది ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్స్ట్రా పార్ట్ టైము లేకపోతే సైడ్ బిజినెస్లు అలాంటివి అనమాట ఇవన్నీ కూడా అయితే ఇప్పుడు మీకు రాహు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో గురువు లాభంలో వ్యయంలో అలాగే కేతువు మూడు రెండు స్థానాల్లో అలాగే శని కూడా ఎనిమిది తొమ్మిది స్థానాల్లో శని రాహు ఇంటర్చేంజ్ అవుతున్న పోషన్లు అంతే అనమాట అయితే ఎప్పటి నుంచి ఇది జరుగుతుంది గురువు పద్నాలుగు మేన పన్నెండులోకి వెళ్తున్నాడు రాహుకేతువులు ఇరవై మే అలాగే శని ఎప్పుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు ఇరవై తొమ్మిది మార్చ్ మొత్తం మీద కర్కాటక రాశి వారికి అష్టమ శని రెండు వేల ఇరవై ఐదులో వదిలిపోతుంది అయితే అష్టమ శని అష్టమ రాహు వస్తున్నాడు అష్టమ రాహు వల్ల అంటే ఇక్కడ పట్టిందల్లా బంగారం అని చెప్పి ఏంటిలా చెప్తున్నారు అనుకోవద్దు అంటే బాగుండే విషయాలు ఏంటి బాగున్న విషయాలు ఏంటి పన్నెండులో గురువు ఎవరైనా సరే పన్నెండులో ఏ గ్రహం ఉన్నా సరే పెద్దగా బాగోదు అని చెప్తారన్నమాట అయితే ఇక్కడ ఏంటంటే ఉన్నాది గురువు అత్యంత శుభగ్రహం గురువు పన్నెండో స్థానంలో ఉండడం వలన మీరు ఎలా అంటే ఎంత ఇప్పుడు ఏదైనా సరే మనం ట్యాబ్లెట్ వేసుకుంటే షుగర్ ఉంది బీపీ ఉంది ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ డే అంతా కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది బీపీ కల ఉంటుంది అలాగే కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు కానీ కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు కానీ డైలీ టెంపుల్కి వెళ్ళడం ఏదో ఒక డైలీ స్తోత్రం చదవడం డైలీ ఏదో ఒక దశకు సంబంధించిన స్తోత్రము లేకపోతే లగ్నానికి సంబంధించిన స్తోత్రము దశ తర్వాత లగ్నాలాట్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ మీ లగ్నం ఏదైతే అది కర్కాటక లగ్నం కాబట్టి చంద్రుడికి సంబంధించిన స్తోత్రం చదవడం ఇది డైలీ ప్రాక్టీస్ చేస్తే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది ఆ రోజు చాలా బాగుంటుంది ఎప్పుడు ఆపేస్తే అప్పుడు ఇబ్బంది వస్తుంది అంటే ఏంటంటే ఈ గురువు అనేవాడు పన్నెండులో ఉన్నప్పుడు స్విచ్వల్గా అంటే ఎంత దైవారాధన చేసుకుంటే అంత మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అలాగే పన్నెండో గురువు కంట్రోల్ యువర్ డిజైర్స్ వీక్నెసెస్ మీకు లోపల ఇది చేయాలి ఇది తాగాలి తిరగాలి వాచింగ్స్ ఫారెన్ స్టాక్స్ సంథింగ్ సంథింగ్ ఇలాంటి వాటి కూడా కొంతవరకు కంట్రోల్ చేస్తాడు అలాగే ఇంకొకటి ఉంటుందన్నమాట మనీ ఎక్స్పెన్సెస్ అనేది పన్నెండో స్థానం చూపిస్తుంది ఎంత వచ్చిన పోతుంది ఖర్చు అయిపోతుంది దీనికి మెగట్లేదు ఏదో అయిపోతుంది అనుకుంటూ ఉంటారనమాట అలాంటిది కూడా కొంతవరకు మానిటర్ చేసుకునే అవకాశం ఇస్తాడనమాట అసలు నిజంగా నాకు ఒక లక్ష లేకపోతే ఖర్చు పెట్టాను ఈ మంత్కి ఎందుకు జరిగింది అంటే ఖచ్చితంగా అవి అవసరానికే వాడాను అంటే మీరు ఆఖరికి ఇన్వెస్ట్మెంట్లు అంటే రేపు ఎల్ఐసి ఏదో కట్టారు రేపు వచ్చే డబ్బులు కూడా ఖర్చు కింద లెక్కేసుకుంటున్నారు కాదు చెక్ చేపిస్తాడు గురువు అనమాట ఏదో ఖర్చు లాగిపోతే మీరు మొత్తం దాచేసుకుంటారని చెప్పను కానీ ఆ ఖర్చులు ఎందుకు అవుతున్నాయి రైట్ టైం రైట్ థింగ్స్గా రాంగ్ థింగ్స్గా అనేది ఖచ్చితంగా తెలుస్తుంది ఏదైనా సరే గురువు పన్నెండులో ఉండడం వలన చాలా వరకు మీరు ఇన్న స్ట్రగుల్స్ని మనసులో ఏదేదో ఊహించేసుకోవడం ఏదేదో భయపడిపోవడం నా మీద ఆ పిడికి నా మీదే పడిద్ది లేకపోతే ఆ తుఫాన్ మా ఇల్లే కొట్టుకుపోద్ది ఆ భూకంపం వస్తే నా కారే ఎగిరిపోద్ది ఇలా టూ థౌజండ్ టూ ఏదో లెవెన్ ఏదో సినిమా వచ్చింది కదా అప్పుడు ఆ సినిమాలో లాగా ఊహించుకోకుండా ఆ ఎన్నో స్ట్రగుల్స్ని అన్ని తీసేసి మీకు నచ్చినట్టుగా హ్యాపీగా ఉంటూ ఉండండి మెయిన్గా ఏంటంటే మీరు ఓ ఆలోచించవద్దు ఓ ఆలోచించకుండా పని పని తక్కువ ఆలోచన ఎక్కువ రాబోయే రోజుల్లో జరగబోయే ఇప్పుడు నేను బాగా పని చేస్తున్నాను ఆలోచించట్లేదు కాదు అది అబద్ధం రాబోయే రోజుల్లో వర్క్ కన్నా థింకింగ్ ఎక్కువైపోతుంది థింకింగ్ తగ్గించాలి ఏదో చేసేయాలి అదేదో చేయాలి కదా ఇప్పుడు ఉన్న పని చేయండి రేపు ఏదో చేద్దామని మీద ప్లాన్ చేసుకోండి అలాగే ఈ గురువు పన్నెండులో ఉన్నప్పుడు ఇక్కడ రాహుతో అష్టమ రాహుతో ఆస్పెక్ట్ ఉంది కాబట్టి రాహు చాలా వరకు బ్యాడ్ డే చేస్తున్నాడా అంటే ఎవరైతే అన్కాన్షియస్గా నిజంగా చాలా మంచి సంవత్సరం అని చెప్పినప్పటికీ కూడా అన్కాన్షియస్గా ఉంటారు చేసే జాబ్ కాకుండా నేను ఏదన్నా లాటరీ కొట్టి కొంటే మారిపోద్దా లేకపోతే ఏదన్నా స్టా స్టాక్ మార్కెట్లో వాటిల్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే లైఫ్ మారిపోద్ది ఎలా ఆలోచించేదరికి ఉన్న జాబ్ పోద్ది సడన్గా ఫైనాన్షియల్ చేంజెస్ వచ్చేస్తాయి సడన్గా మనీ లాస్ అయిపోవడం సడన్ అన్ప్రెడిక్టబుల్ అనమాట ఊహించని ట్విస్ట్లు ఏర్పడడం రాహు ఇలా చేసే అవకాశం ఉంటుంది అలాగే చిన్న చిన్న యాక్సిడెంట్లు అవ్వడం సర్జరీలు లావడం ఇలాంటివి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కర్కాటక రాసులో జన్మించిన వాళ్ళు తప్పకుండా డైలీ కనీసం ఒక హాఫ్ అన్ అవరు మీ దశ ఏదైతే ఉందో ఆ దశానాథుడి యొక్క మంత్రాన్ని చదువుకోవడం చాలా చాలా మంచిది అప్పుడు ఖచ్చితంగా మీకు ఈ స్ట్రగుల్సు ఈ ఆలోచనలు తగ్గి చేసే పని మీద ఫోకస్ పెరుగుతుంది తప్పకుండా పట్టిందల్లా లాగే లైఫ్ అనేది వెళ్ళే అవకాశం ఉంటుంది ఇక్కడ పన్నెండులో గురువు అన్ని రాసులతో పోలిస్తే మీకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ట్వెల్త్ హౌస్లో గురువు వాళ్ళు అంటే ఏడు శనివారాలు చేస్తే ఏదైనా కలుస్తుందా ఖచ్చితంగా మీకు తెలుస్తుంది అనమాట ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా అది జరుగుతుంది మీరు అనుకున్నది జరుగుతుంది లేకపోతే సుబ్రహ్మణ్య స్వామికి ఎనిమిది వారాలు ఏదన్నా అభిషేకం చేస్తే పిల్లలు పుడతారు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ తగ్గుతాయి లేదంటే వివాహం కాని వాళ్ళకి వివాహం అయింది ఇది చాలామంది చేయించి మాకేం జరగలేదు అనుకున్న ఈ పన్నెండులో గురువు ఉంది కాబట్టి కర్కాటక రాశి వారికి కర్కాటక లగ్నం వాళ్ళకి ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట ఏవైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఆ వ్రతంలో చెప్తారు ఇలా జరిగిద్ది అలా జరిగిద్ది మంచి జరిగిద్ది ఇప్పుడు చేస్తే ఖచ్చితంగా మీకు జరుగుతుంది పన్నెండులో గురువు స్పిరిచువల్ గ్రోత్ని ఇస్తాడు స్పిరిచువల్ గా రిజల్ట్స్ కూడా చూపిస్తాడు చేసే పూజలకి ఒక రిజల్ట్స్ చూపిస్తాడు ఇక భాగ్యస్థానంలో శని భాగ్యస్థానం అంటే లక్ ఇన్ ఆల్ మ్యాటర్స్ అన్ని మ్యాటర్స్లోనే లక్ హౌస్లో శని ఉన్నాడు శని ఏం చేస్తాడంటే ఇప్పుడు కూడా సడన్గా ఇవ్వడం ఇష్టం అనమాట స్లో స్టడీ గ్రోత్ ఇవ్వడం అనేది తన ఇష్టం అనమాట కాబట్టి కొంతవరకు మీరు ఎంత స్పీడ్గా జరగాలని ఆలోచనలు అనుకున్న శని ఇచ్చే టైంకే ఇస్తాడు కాబట్టి కంగారు పోవద్దు అయితే శని కొన్ని రిలేషన్స్ ఇస్తాడు ఇంట సడన్ రిలేషన్షిప్స్ అట్రాక్ట్ అవడాలు డిటా డిటాచ్ అవడాలు ఇలాంటి స్ట్రగుల్స్ ఉంటాయి ముఖ్యంగా అందరికీ కాకపోయినా బిలో థర్టీ బిలో థర్టీ ఫైవ్ అంటే ఎంగేజ్ ట్వంటీ ట్వంటీ టూ ఈ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా ఈ రిలేషన్షిప్ మ్యాటర్స్లో స్ట్రగుల్ అవ్వడం వీళ్ళు బ్రేకప్స్ ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండండి అలాగే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ ఉన్నాయి షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ ఉన్నాయి ఎప్పుడు నుంచో ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అనుకున్నాలి లేకపోతే ఈ ఈ నచ్చిన వాళ్ళతో వెళ్ళాలి లేకపోతే వీళ్ళతో వెళ్ళాలనుకుంటున్నారు కదా అవంతా ఈ సంవత్సరం ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంది అయితే ఏంటంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగే ఇంట్లో మదరు ఫాదరు లేదా వైఫ్ అయితే హస్బెండ్ హస్బెండ్ అయితే వైఫ్ ఎవరో కంట్రోల్ ఇంట్లో వాళ్ళ కంట్రోల్ ఎక్కువగానే ఉంటుంది వాళ్ళు నాకు నచ్చినట్టే ఉండాలని మిమ్మల్ని ఎక్కువగా ఫోర్స్ చేస్తూ ఉంటారు అది ఎవరు మార్చలేరు కాబట్టి కొంతవరకు దాన్ని జాగ్రత్తగా డీల్ చేసుకోవడం మీ మీదే అయితే ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా లాభాల మీద దృష్టి పెట్టండి లాస్ ఎక్కడా రాకుండా చూసుకోండి కొంతవరకు ఏ అయితే ఈ యంగ్ ఏజ్లో ఉన్నవాళ్ళు డిజైర్స్ని కంట్రోల్ చేసుకోవడం ఏ చేయాలి ఏది చేయకూడదు అంటే ఈ బ్యాడ్ హ్యాబిట్స్ని అన్నింటిని కూడా కంట్రోల్ చేసుకోవడం చాలా చాలా మంచిది ఇక కేతు ద్వితీయ స్థానం కుటుంబ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ కేతు ఏ హౌస్లో ఉంటాడో వాళ్ళకి ఆ హౌస్కి సంబంధించిన విషయాలు అర్థం కాదనమాట కుటుంబంలో వ్యక్తులు ఎందుకు ఇలా ఉంటున్నారు నేను అన్నీ ఇటువరకులాగే తెచ్చి పెడుతున్నాను ఎందుకు పెద్ద దానికి నన్నే బ్లేమ్ చేస్తున్నారు అక్కడ పాలకి పోయినా అదే తప్పు లేకపోతే ఇంట్లోకి ఇంట్లో ఏదన్నా నష్టం వచ్చినా లేకపోతే అసలు మీకు సంబంధం లేకుండా మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా జరిగే పనులకు కూడా మిమ్మల్ని దూషం చేస్తారన్నమాట అలాగే మనీ విషయాలు కూడా ఏదైనా ఖర్చు అయిపోయినా లేకపోతే తగ్గినా ఏదైనా కొనుక్కొచ్చు అన్నిటి విషయాల్లో కూడా మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట అలాగే కొంతవరకు చేసే పనుల మీద ప్రొఫెషన్ కావచ్చు బిజినెస్ కావచ్చు దీని మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్గా ఉండకపోవడం అనేది లాస్కి కారణం అవుతుంది కాబట్టి ఈ విషయాల మీద కూడా బాగా శ్రద్ధ పెట్టాలి సో మీరు అలానే ఏదో బంగారాలు వేసేసుకుని లేకపోతే పెద్ద పెద్ద హడావిడ్ చేద్దాం మీకున్నది సింపుల్గానే ఉంటారు కర్కాటక రాసి కర్కాటక లగ్నం వాళ్ళు అయితే ఇక్కడ ఏంటంటే ఇది ఎంత మంచిదో హై ఓ ఆలోచించేయడం ఏదో ఏదో చేసేయాలి ఏదో ఏదో జరగాలని థింక్ చేయడం అనేది చాలా బ్యాడ్ అనమాట ఓవరాల్గా కర్కాటక రాసి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది మీరు ఫోకస్డ్గా ఉంటే మీకు ఏది కావాలో దాని మీద ఫుల్గా ఫోకస్డ్గా ఉంటూ ఎక్కడ నష్టాలు వస్తున్నాయో వాటి మీద కూడా కొంచెం ఎలక్ట్గా ఉంటే చాలా బాగుంటుంది అలా కాకుండా ఎలా పడితే అలా వదిలేస్తే చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది మంచి రెమెడీ ఏంటంటే డైలీ దైవారాధన చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలను సంప్రదించండి అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశ ద్వారా అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది దానికోసం మీరు మీ పుట్టిన తేదీ పుట్టిన సమయం పుట్టిన ఊరు వివరాలను నైన్ వన్ సిక్స్ జీరో ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఫోర్ నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి కేవలం పది రోజుల్లోపు ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది